So hello guys, welcome to my mini vlog. So guys, ఈరోజు అయితే నేనైతే మా బావి దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇప్పుడైతే బావి చూపిస్తాను. ఇదైతే ఆరు మూటల బావి, 100 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికైతే.
ఈ బావి నుండే మాకు మా పొలానికి గతంలో నీరు వచ్చేవి.
అదైతే శివచింత చెట్టు అన్నమాట. సో బావిలో కొరిగింది అది. సో గాయస్, ఇదైతే పెద్ద మర్రి చెట్టు అన్నమాట. దీనికి కూడా 100 సంవత్సరాల చరిత్ర అవుతుంది. చాలా పెద్దది అన్నమాట ఇది. సో గాయస్ చూడండి, ఇదైతే ఇప్పుడే ఊడలు వస్తున్నాయి కొన్ని కొన్ని. ఇదైతే 100 ఇయర్స్ చెట్టు అన్నమాట.
ఈ చెట్టు కిందే మా ధాన్యాన్ని ఆరబెడతాము.
దీని ఊడలుతోటి ఈ చెట్టు పెరిగింది అనమాట, ఊడల కింద అని.
దీన్ని మర్రి బావి అంటాము. ఈ బావి మా తాతలందరి పొత్తు అన్నమాట.
ఇదొక మర్రి బావి అన్నమాట. సో గాయస్, ఇప్పుడైతే మా పొలం చూపిస్తాను. ఇదైతే బ్యాక్ సైడ్ లుక్ అన్నమాట మర్రి చెట్టుది. సో గాయస్, ఇవన్నీ పొలాలన్నమాట. సో గాయస్, అదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గుట్ట అనమాట. ఇటు సైడ్ టూ ఉన్నాయి కదా, ఇవైతే మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గుట్టలు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే అరోపల్లి గుట్ట, మా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే కంచగట్టు గుట్ట అనమాట. రెండు ఉన్నాయి కంచగట్టు గుట్టలు. మొలక తడి తీసినాం అనమాట ఈరోజు. ఇదే మా పొలం అన్నమాట. సో ఇక్కడ నుంచి అక్కడ ఒక స్తంభం ఉంది కదా గాయస్, ఇగో ఆ స్తంభము, ఆ స్తంభం వరకు మాది అనమాట. అదైతే మా బోర్ అన్నమాట. చుట్టూ ఒకసారి లొకేషన్ చూసేసుకుందామా?
ఆ మర్రి బావి నుండే ఈ పొలానికి వాటర్ వచ్చేవి.
అదైతే మీకు చూపించిన మర్రి చెట్టు అనమాట.
చూడండి ఎలా కనిపిస్తుందో మర్రి బావి.
అక్కడ నుంచి తిరిగి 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 మా పొలం వరకు వచ్చేసాం. అమ్మ బాబోయ్, బాయ్.